నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. సింగరాజు రమాదేవి గారి రచన లింక్ పైన నొక్కకు అనే కథ విందాం. అబ్బా, మీ ఇంటికి వస్తే హాయిగా అనిపిస్తుంది పెద్దమ్మ, వస్తూనే దివాన్ మీద వాలిపోయి అంది మోహన. వెనకే వచ్చిన వాళ్ళ ఆయన వెంకట్ ఏమీ మాట్లాడకుండా కూర్చున్నాడు. ఏంటి వెంకట్, ఆఫీసు విశేషాలు అని పలకరిస్తూ కాఫీనా టీనా ఏం తాగుతారు అని అడిగాను. కాఫీ అన్నాడు వెంకట్. నాకు టీ టక్కున అంది మోహన మళ్ళీ. నువ్వు కూర్చో పెద్దమ్మా, నేను కలుపుతా అంది. ఏం పర్లేదు, కాఫీ కలపటం ఎంతసేపు అంటూ వంటింట్లోకి నడిచాను. నా వెనకే వచ్చిన మోహన, అబ్బా నీ వంటిల్లు గట్టు ఎప్పుడూ ఇంత శుభ్రంగా ఎలా ఉంటుంది అంది ప్రతిగా చిరునవ్వు నవ్వుతూ. ఒక బర్నర్ మీద టీ కోసం పాలు నీళ్లు పెట్టి ఇంకొక దాని మీద చిన్న గిన్నెలో వేడి పాలలో డికాషన్ వేసి పంచదార వేసి వేడి కావటానికి పెట్టాను. ఈ గ్యాస్ పొయ్యి నా చిన్నప్పుడు ఉన్నదే కదా అంది మోహన. అప్పటిదే అంటూ ఆ గూట్లో కప్పులు ఉన్నాయి తీయమ్మా చెప్పాను. అద్దాల షెల్ఫ్లో ట్రేలో పెట్టి ఉన్న కప్పులు తీస్తూ షెల్ఫ్ కూడా ఎంత నీట్గా సర్దావో అంది. ఏమిటే ఇవాళ మా ఇంటికి కొత్తగా వచ్చినట్లు మాట్లాడుతున్నావు, ఎప్పటిలాగా ఉందిగా అన్నాను. ఏమో పెద్దమ్మా, ఇదివరకు అంత పట్టించుకోలేదు అనుకుంటా అంది. సర్లే 2 ప్లేట్స్ తీయి అని డబ్బాలో ఉన్న కారపూస తీసి వాటిలో పెట్టి అది టేబుల్ మీద పెట్టు, నేను కాఫీ తీసుకొని వస్తాను అన్నాను. నాకు మోహనకి టీ, వెంకట్కు కాఫీ కప్పుల్లో పోసి ఇటు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుందాం రండి అని పిలిచాను. వెంకట్ వచ్చి డైనింగ్ చైర్ లాక్కొని కూర్చుంటూ ఓ టేబుల్ ఖాళీగా ఉందే అన్నాడు. మోహన అతని వంక ఒక్క చూపు చూసింది. అదే మా టేబుల్ అయితే ఏవేవో గిన్నెలు, సీసాలు, డబ్బాలతో నిండిపోయి ఉంటుంది. అది ఖాళీ చేయలేక మేము అక్కడ కూర్చోవటమే మానేశాం అన్నాడు కాఫీ తాగుతూ హాల్ వైపు చూసి. అలాంటి కేన్ సెట్ చిన్నప్పుడు మా ఇంట్లో ఉండేది అన్నాడు మా హాల్లో వేసి ఉన్న కేన్ సోఫా సెట్ని చూస్తూ. అదా ఓ 30 ఏళ్ళు అయి ఉంటుంది కొని, బాగానే ఉంది కదా అని మార్చలేదు, మధ్య మధ్యలో పాలిష్ చేయిస్తూ ఉంటాం అంతే అంటూ మా ఇంట్లో అన్నీ పురాతనమైనవే ఉంటాయి నవ్వుతూ అన్నాను. బహుశా టాపిక్ మార్చడానికి అనుకుంటా. కారపూస బాగుంది పెద్దమ్మ అంది మోహన. కాఫీ కూడా బాగుంది అత్తయ్య, ఫిల్టర్ కాఫీ కదా, మా ఇంట్లో ఇలా ఉండదు అన్నాడు వెంకట్. మళ్ళీ వెంకట్ వంక ఓ చూపు చూసి నాకు ఫిల్టర్ వేయటానికి బద్ధకం వేసి ఇన్స్టెంట్ కాఫీ కలుపుతాను పెద్దమ్మ, అది ఆయన గారి కంప్లైంట్ బుంగమూతి పెట్టి అంది మోహన. నేను వెంకట్ ఇద్దరం నవ్వేశాం. మొత్తానికి వాళ్ళ మాటల్లో ఏదో అసంతృప్తి కనపడింది నాకు. ఇటువైపు ఏదో పని ఉండి వచ్చారట. వాళ్ళ పెదనాన్న వచ్చే టైం అయింది ఉండండి అంటే పాపాయి స్కూల్ నుంచి వచ్చేస్తుంది అని వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉండిపోయాను కాసేపు. రాత్రి చెల్లెలు సుధ ఫోన్ చేసి మోహన వాళ్ళు వచ్చారట కదా అంది. అవును, ఇటువైపు ఏదో పని ఉందన్నారు అన్నాను. ఆ అదే ఏదో విల్లాలు కట్టి అమ్ముతుంటుంటే చూద్దామని వచ్చారట అంది. అవునా, మొన్నే కదా కొత్త ఫ్లాట్ కొన్నది అన్నాను. 2 ఏళ్ళు అయిందిలే, ఏమిటో వాళ్ళ ప్లాన్ ట్యాక్స్ ఎక్కువ పడుతుంది అని ఏదో అంటున్నారు. ఉన్న ఇల్లు సరిపోవట్లేదట. సరిపోవట్లేదా? 2 బెడ్రూమే కదా, పెద్దదే కదా అని ఇంకేమనాలో తెలియక ఆగిపోయాను. నేను అదే అన్నాను. ఊరికనే చూస్తున్నాం అంటారు. ఏమిటో వాళ్ళ గోల, పోన్లే అని ఇంకా వేరే విషయాలు ఏవేవో మాట్లాడి పెట్టేసింది సుధ. రాత్రి ఆయన వచ్చాక ఆ కబుర్లే చెప్పాను. ఏమిటి మన వెంకట్ బాగా సంపాదిస్తున్నట్టు ఉంది అంటూ హాస్యమాడారు ఆయన. ఆ తర్వాత వారం రోజులకు అనుకుంటా చిన్నదానికి జ్వరమట అని సుధ మనవరాల్ని చూడటానికి వెళుతుంటే నేను వెళ్ళాను. మేము వెళ్ళి బెల్లు కొడితే వచ్చి తలుపు తీసింది మోహన. వెనకే చిక్కిపోయిన ముఖంతో ఉన్నది సుహాన. అమ్మమ్మ సుధని చూడగానే దాని దగ్గరికి దూకింది సుహ. రా పెద్దమ్మ అంటూ లోపలికి తీసుకువెళ్ళింది మోహన. హాల్లో ఉన్న పెద్ద సోఫా సెట్లో పడి ఉన్న న్యూస్ పేపర్లు, మహాబొమ్మలు కాస్త పక్కకు తోసి కూర్చోండి అమ్మా వస్తున్నా అంటూ లోపలికి వెళ్ళింది. హాలంతా ఒకసారి కలయ తిరిగి చూశాను. గృహప్రవేశానికి వచ్చినప్పుడు విశాలంగా పెద్దదిగా ఉన్న గుర్తు ఇప్పుడు ఏమిటో ఇరుకుగా కొంత చిందరవందరగా అనిపిస్తుంది. సుధ పాపాయను చూస్తూ 2 రోజుల జ్వరానికే ఇంత మొహమంతా పీక్కుపోయింది అంటూ బాధపడింది. మోహన లోపల నుంచి దానికి పెరుగన్నం కలిపి తెచ్చింది. ఏమీ తినట్లేదు, కాస్తాన ఇదైనా తింటుందేమో చూడాలి అంటూ. దాని ఫీడింగ్ చైర్ తెస్తా ఆగు అని వెళ్ళబోతుంటే ఏమక్కర్లేదు నేను తినిపిస్తాలే అని సుధ సుహానిని ఒళ్ళో కూర్చోపెట్టుకుని కబుర్లు చెబుతూ తినిపించసాగింది. పెద్దమ్మమ్మ నా కోసం ఏం తెచ్చావు తింటూనే అడిగింది చిన్నది. దానికి నేను చేసి పంపించే పల్లీ పాకం సున్నుండల్లాంటివి బాగా ఇష్టం. సారీరా తల్లి, ఈసారి చెయ్యలేదు, మళ్ళీ చేసినప్పుడు పంపిస్తా అంటూ దాన్ని బుజ్జగించాను. మా ఇల్లు చూసి తడుచుకున్నావా పెద్దమ్మ అని అడిగింది మోహన. అబ్బే, చిన్నపిల్లలతో ఎంతకని సర్దుకుంటావు, అలాగే ఉంటుందిలే అన్నాను. మొన్న మీ ఇంటి నుంచి వచ్చాక వెంకట్ కూడా మీ ఇల్లు ఎంత పొందికగా విశాలంగా అనిపించిందో అన్నాడు. మన ఇల్లు కూడా అలా పెట్టొచ్చు కదా అన్నాడు అని చెప్పింది నవ్వుతూ. అన్నా కూడా మోహన ముఖంలో కాస్త దిగులు ఏదో కనిపించింది. సుధా అందుకొని, ఆ అబ్బాయికి కాస్త శుభ్రత ఎక్కువ, అన్నీ ఎక్కడొక్కడ ఉండాలి అంటాడు. హోటల్ రూములాగా ఇల్లు ఎలా ఉంటుంది? చిన్నపిల్ల ఉన్న ఇల్లు, పైగా దానికి ఉద్యోగము తీరుబడి ఎక్కడా, ఏదో సర్దుకుపోవాలి కానీ అంది. మోహన వాళ్ళు ఆ ఫ్లాట్కు వచ్చి 2 ఏళ్ళు అవుతుంది. అంతకుముందు అద్దె ఇంట్లో ఉండేవాళ్ళు. నాకు బాగా గుర్తు. పాప మొదటి పుట్టినరోజు గృహప్రవేశము 2 ఫంక్షన్లు కలిపి చేశారు. చిన్న వయసులోనే ఇల్లు సమకూర్చుకున్నందుకు మోహన వాళ్లను మేమంతా అభినందించాం. అవన్నీ గుర్తు చేసుకుంటుంటే మోనా చెప్పింది, మొన్న మీ ఇంటివైపు వచ్చాం కదా, అక్కడ ఏవో విల్లాలు కడుతున్నారు అంటే చూడటానికి వచ్చామని. ఆ విషయం సుధ ముందే చెప్పింది కనుక ఊహు అని ఊరుకున్నాను. 250 గజాల్లో డూప్లెక్స్ ఇల్లట. ముందు లాన్, సిట్అవుట్ ఉంటాయి. గేటెడ్ కమ్యూనిటీ, లోపలే ఒక సూపర్ బజార్, చిన్నపాటి ఫంక్షన్లు చేసుకునేందుకు హాల్, జిమ్ము, స్విమ్మింగ్ పూల్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలు ఉంటాయట.
అన్ని వివరాలు చెబుతున్న మోనా గొంతులో పెద్ద ఉత్సాహం లేకపోవటం గమనించాను. ఈ ఇల్లు కొత్తదే కదా, మళ్ళీ ఇంకొకటి తీసుకోవటం ఎందుకు అని అర్ధోక్తిగా ఆపేశాను. నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు పెద్దమ్మ, తనకే ఈ ఇల్లు నీట్గా ఉండట్లేదని, ఎవరైనా వస్తే సరిపోదని ఏదో అంటాడు. ఆ కొత్త విల్లా పెద్దది అయినా చాలా దూరం, పాప స్కూలుకి దూరం, ముఖ్యంగా అమ్మ అత్తయ్య అందరి ఇళ్ళు దూరమే అవుతాయి. అక్కడ నుండి తనకి చెబితే కొట్టిపడేస్తున్నాడు. ఇది మంచి ఇన్వెస్ట్మెంట్ అంటాడు. మోనా చెప్పింది విని కాసేపు ఆగి, ఇల్లు నీట్గా లేదా, సరిపోవట్లేదా అని అడిగాను. మోనా సంశయంగా నా ముఖంలోకి చూస్తూ ఆగిపోయింది. ఫ్లాట్ మరీ చిన్నదేం కాదు, నీట్గా లేకపోవటానికి చాలా కారణాలు ఉన్నాయి అని మనసులో అనుకుంటూ పద ఒకసారి మీ ఇల్లు చూద్దాం అన్నాను. పాపాయిని బెడ్రూమ్లో పడుకోబెట్టి కథ చెప్పి నిద్రపుచ్చుతూ తను నిద్రలోకి ఒరిగింది సుధా. నేను మోనా ఇల్లంతా కలియ తిరిగి చూశాం. పొడుగాటి హాలులో ఒకవైపు లివింగ్, మరొకవైపు డైనింగ్ ఏరియా విడిగా ఉన్నాయి. రెండు పెద్ద బెడ్రూమ్లు, ఒకదానికి అటాచ్ బాత్రూమ్, ఒకటి కామన్ బాత్రూమ్. వంటిల్లు కూడా మరీ చిన్నదేమి కాదు. విడిగా గిన్నెలు కడగటానికి, బట్టలు ఉతకటానికి యుటిలిటీ, అన్ని రూముల్లో వార్డ్రోబులు, షెల్ఫ్లు అంతా సౌకర్యంగానే ఉంది. ఒక బెడ్రూమ్లో చాలా అట్టపెట్టెలు, సామానులు కనిపించాయి. ఏమిటి అవన్నీ అని అడిగాను. అవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసిన ఆర్గనైజర్లు. చెప్పానుగా ఈయన కంప్లైంట్, ఇల్లు నీట్గా లేదని. ఎప్పుడూ ఒకటే గోల. అందుకే ఒక వీకెండ్ కానీ, ఆహా అసలు ఒక 2 రోజులు సెలవు పెట్టైనా మొత్తం సర్దేద్దామని అవన్నీ తెప్పించాను అంది. ప్లాస్టిక్ టబ్బులు, బుట్టలు, అన్ని షెల్ఫ్లు, హ్యాంగర్లకు గోడలకు అతికించే హుక్సు, ఇలా రకరకాల వస్తువులు అవన్నీ. రూమ్ సగం వాటితోనే నిండిపోయింది. నెక్స్ట్ వీక్ వెంకట్ మా మామగారి వైపు బంధువుల ఫంక్షన్కి మా అత్తగారు వాళ్ళని తీసుకొని వెళుతున్నాడు. 2 రోజులు ఉండడు. పాపాయిని అమ్మ దగ్గరికి పంపించేసి ఆ టైంలో అంతా సర్దేసి వెంకట్ని సర్ప్రైజ్ చేద్దామని అనుకుంటున్నా అంది. మంచి ఐడియా, నన్ను కూడా పిలువు, అప్పుడు ఏమైనా హెల్ప్ చేయగలనేమో అన్నాను. అబ్బా thanks పెద్దమ్మ, నేను అదే అడుగుదాం అనుకుంటున్నాను. నీకేం ప్రాబ్లం లేదుగా? ఊహు, నో ప్రాబ్లం అన్నాను. ఇంకొక గంటకు బయలుదేరి ఇంటికి వచ్చేశాను. సుధా వాళ్ళింటికి వెళ్ళిపోయింది. వారం తర్వాత మోనా ఇంటికి వెళ్ళిన నాతో, పెద్దమ్మ ముందు ఈ ఆర్గనైజర్స్ అన్నీ విప్పి ఫిట్ చేద్దాం, ఆ తర్వాత సర్దటం మొదలు పెడదామంది. ఊహు, సమస్య సర్దటం ఒక్కటే కాదు, ఏవి సర్దాలు అన్నది అని అన్నాను. అంటే అంది. ముందు మీ వస్తువులు, బట్టలు అన్నీ తీసి బయట పెడదాం. వాటిలో పాతగా అయిపోయినవి, వాడనివి, పనికిరానివి ఇలా వేరు చేసి కొత్తగా ఉన్నవి, మీరు వాడుతున్నవి మాత్రం సర్దుదాం. ఆ తర్వాత మిగిలినవి ఏం చేయాలనేది చూద్దామన్నాను. వంటింటి అరల్లో ఉన్నవి ముందు తీసాం. హాట్ ప్యాక్లు 5-6, పెనాలు 4-5, ప్రెషర్ కుక్కర్లు చిన్నవి, పెద్దవి, స్టీల్వి, నాన్ స్టిక్వి, ఇలా నానా రకాలు.
చాకు రోజు వాడేది కాక కత్తుల సెట్టు పెద్దది, చెక్కు తీసే పీలర్లు 3, అట్లకాడలో స్టీల్ది ఒకటి, చెక్కది ఒకటి, సిలికానట అదొకటి. ఇలా ఏ వస్తువు చూసినా 5-6 రకాలకి తక్కువ లేవు. కప్పులు, గాజు గ్లాసులు, డిన్నర్ సెట్లు తీస్తున్న కొద్దీ వస్తున్నాయి. ఇన్ని ఫంక్షన్లకు బహుమతిగా వచ్చినవి, కొన్ని వీళ్ళు కొనుక్కున్నవి. అవన్నీ బయట తీసి పెట్టేసరికి డైనింగ్ హాల్ నిండిపోయింది. మోనా అసలు కొన్ని ఉన్నట్టు మర్చిపోయింది. సామాన్లు ఎక్కువైపోయి షెల్ఫుల్లో తోసేసి ఉన్నవి కనపడక కొత్తవి కొంటున్నట్టున్నారు. అరే ఇవి ఇక్కడ ఉన్నాయా అంటూ ఆశ్చర్యపోయింది. అలాగే బెడ్రూమ్లో బట్టల అలమరలో కుక్కి కుక్కి పెట్టి ఉన్న వందల కొద్దీ బట్టల జతలు, పార్టీ వేరని, క్యాజువల్ వేరని, ఆఫీస్ వేరని ముచ్చటైన పేర్లు. ఇక దుప్పట్లు, రగ్గులు, దిండుగలీబులు, కుషన్ కవర్లు, ఎక్స్ట్రా సెట్లు కుప్పలు కుప్పలు. అసలు కొన్న కవరు కూడా విప్పలేదు. కొన్ని అసలు కొన్న కవరు కూడా విప్పకుండా లోపల పెట్టేసి మర్చిపోయినవి బయటపడ్డాయి. డ్రెస్సింగ్ టేబుల్ తెరిస్తే అందులో మేకప్ సామాగ్రి గురించి చెప్పక్కర్లేదు. సుహానా డ్రెస్సులు, బొమ్మలు కూడా అంతే. ఎక్కడ చూసినా అవే. పిల్లలకి ఎక్కువ సమయం ఇవ్వలేక దాన్ని బొమ్మలతో, బహుమతులతో భర్తీ చేసే ఆలోచన అనిపించింది. వెంకట్ కూడా తక్కువ ఏం తినలేదు. 6 నెలలకు ఒకసారి సెల్ ఫోన్లు, ఐప్యాడ్ లాంటివి మార్చడంతో పాత చార్జర్ వైర్లు, ఇయర్ ఫోన్లు, గాడ్జెట్ చెత్త చాలానే ఉంది. హాల్లోని షూ ర్యాక్లు ఒక్కొక్కళ్ళకి 15 జతల చొప్పున బూట్లు, చెప్పులు. అవన్నీ తీసి బయట పెట్టాక చూసిన మోనా ముఖం కాస్త కళతప్పింది. ఎక్కువ కొనేసినట్టున్నాం పెద్దమ్మ అంది. మోనాకి ఆన్లైన్ షాపింగ్ బాగా అలవాటు. ఇది క్యూట్గా ఉంది కదా, అది చాలా యూజ్ఫుల్ కదా అంటూ అనుకున్నవి కనపడ్డవి ఆర్డర్ పెట్టేస్తూ ఉంటుంది. ఇక ఏ ఎగ్జిబిషన్కు వెళ్ళినప్పుడు అక్కడ ఇంకా కొనేస్తూ ఉంటుంది. ఆ సామాన్లు పెట్టడానికి ఎక్కువ షెల్ఫ్లు చేయించటం, ఆ షెల్ఫుల్లో ఎక్కువ సామాన్లు ఎలా అమర్చాలి అని ఇలాంటి వీడియోలు చూస్తూ వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో లింకు ఉంటుంది, క్లిక్ చేయండి, కొనండి అనగానే ఆ లింక్ పైన నొక్కేసి మళ్ళీ ఇలాంటి ఎక్స్ట్రా ఆర్గనైజర్లు సామాన్లు కొంటూ ఉండటం. బ్యాంకులో డబ్బులు, చేతిలో సెల్ ఫోను ఉన్నాయి. ఉన్న వస్తువులు వెతికి తీసి ఆర్డర్లో పెట్టి వాడే కన్నా ఆన్లైన్లో కొత్తవి ఆర్డర్ పెట్టడం తేలిక అయిపోయింది. కనీసం ఆ వస్తువులతో పాటు వచ్చిన అట్టపెట్టెలు కూడా పడేయలేదు. అవి కూడా పనికి వస్తాయి కదా అని అటక మీద పడేసి ఉంచింది. అవన్నీ తీసేసరికి సగం రోజు అలసిపోయి నీరసం వచ్చింది. పద మంచి టీ తాగుదాం, అప్పుడు మళ్ళీ మొదలు పెడదాం అన్నాను. పెద్దమ్మ గ్రీన్ టీనా, మసాలా టీనా, ఫ్రూట్ ఫ్లేవరా, టీ బ్యాగ్స్ తీస్తూ అని అడిగింది. నా ముఖం చూసి భయంగా మామూలు టీ పెడతాను అని వెళ్ళింది. అంతకుముందు మేము వచ్చిన రోజు మోనా సెట్లో ప్లే అవుతున్న వీడియో ఒకటి నా కంటపడింది.
హోమ్ డెకరేషన్ వీడియో అది. అలాంటి వీడియోల సంగతి నాకు తెలుసు. రకరకాల కొత్త వస్తువులు చూపించి వాటితో మన జీవితం మారిపోతున్న భ్రమ కల్పిస్తారు. అవి కొనటానికి వీడియో కిందే లింకులు ఇచ్చి కొనమంటారు. మార్కెట్లోకి వారం వారం కొత్త ప్రొడక్ట్స్ వస్తూనే ఉంటాయి. కొన్ని ఉపయోగకరమే అయినా ఆ లింకులు అన్నీ క్లిక్ చేసి అవన్నీ కొంటూ పోతే మనకు ఉపయోగం సంగతేమో కానీ ఇల్లంతా గోడౌన్లా మారిపోతుంది. మోనా ఇంట్లో జరిగింది అదే. ఆ విషయం మోనాకి సమయము సందర్భము చూసుకొని చెప్పే రీతిలో చెప్పాలని ఆ రోజే అనుకున్నాను. ఆ సందర్భం ఇప్పుడు కలిసి వచ్చింది. ఇల్లంతా నిండిపోయిన ఆ సామాన్ల మధ్య కూర్చొని టీ తాగుతూ యుద్ధభూమిలో అర్జునుడికి గీతోపదేశం చేసిన కృష్ణుడిలాగా మోనాకి అరగంట క్లాస్ పీకాను. అప్పటికే మోనాకి కూడా సమస్యలకు మూలం కాస్త అర్థమైంది కాబట్టి శ్రద్ధగా నేను చెప్పేదంతా వింది. గీత విన్న అర్జునుడికి వ్యామోహం పోయి కర్తవ్యం బోధపడ్డట్టు మోనాకు వస్తు వ్యామోహం పోయి కాస్త తగ్గి కర్తవ్యం తెలిసి ఉంటుంది అని అనిపించింది. టీ తాగి ఉన్న వస్తువులన్నీ 3 కుప్పలుగా విభజించాం. రోజూ వాడుకునేవి ఒకటి, అప్పుడప్పుడు వాడేవి రెండోది, అసలు వాడనివి ఎక్స్ట్రా ఉన్నవి మూడో కుప్ప. మూడో కుప్పలోనే ఎక్కువ వస్తువులు చేరాయి. అవన్నీ అవసరమున్న వాళ్ళకి ఇచ్చేద్దామంటే ముందు కొంచెం దీనంగా ముఖం పెట్టినా ఇక తప్పదు అనుకొని పక్కన పెట్టేసింది. మొదటి 2 కుప్పల్లో వస్తువులు అరల్లో సర్దేశాం. సామాన్లు తగ్గిపోయాయి కాబట్టి నీట్గా సరిపోయాయి. మోనా ఆర్డర్ చేసిన ఆర్గనైజర్ల అవసరం పెద్దగా పడలేదు. కాస్త విరామం ఇచ్చి భోజనాలు చేశాం. తిన్నాక హాలు వంక చూశాను. హాలు సైజును దృష్టిలో పెట్టుకోకుండా నచ్చిందని చాలా పెద్ద లెదర్ సోఫా సెట్టు, ఇంకా పెద్ద టీపాయ్ కొని పడేశారు. పైగా అది షోరూంలోలాగా హాలు మధ్యలో వేశారు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏమిటో తెలుసా అంటూ హాల్లో మధ్యలో సోఫా సెట్ని మోనా సాయంతో గోడకు జరిపేసి వాటి మధ్యలో ఉన్న పెద్ద కార్పెట్టు, దానిపై సగం మంచం అంత సైజులో ఉన్న టీపాయ్ని తీసేసి బాల్కనీలో ఉన్న ఖాళీ ప్లేస్కి తగిలించాం. దానితో హాలు విశాలంగా అయినట్టు అనిపించింది. టీపాయ్ చిన్నది కావాలంటే వేసుకోవచ్చు అన్నాను. ఇక డైనింగ్ టేబుల్ కూడా మధ్యలో ఉన్న దాన్ని గోడకు జరిపేసి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు మధ్యలోకి జరపొచ్చులే అని చెప్పాను. సోఫా, డైనింగ్ టేబుల్ అలా గోడ దగ్గరికి జరిపేయటంతో హాలు మధ్యలో చాలా ఖాళీ ఏర్పడి అక్కడ వేసిన మార్బుల్ ఫ్లోర్ డిజైన్ బయటపడి అందంగా కనిపించింది. మా హాలు ఇంత పెద్దదా అని ఆశ్చర్యపోయింది మోనా. ఇక డైనింగ్ టేబుల్ దగ్గర క్యాబినెట్లో అదనంగా ఉన్న కప్పు సెట్లు, హాట్ ప్యాక్లు అన్నీ ఖాళీ కావటంతో డైనింగ్ టేబుల్ పైన ఉన్న పచ్చడి సీసాలు, సాస్ బాటిల్స్, స్నాక్స్ ఉన్న బాక్సులు ఆ క్యాబినెట్లో సరిగా సరిపోయాయి. ఖాళీ అయిన టేబుల్ శుభ్రంగా తుడిచి చక్కటి క్లాత్ వేసి ఒక బుల్లి ఫ్లవర్ వాజ్ పెట్టేసరికి ముచ్చటగా తయారైంది. ఆ మర్నాడు కూడా మిగతా రూములు అంతే సూత్రం అనుసరిస్తూ సర్దేశాం.
పనిలో పనిగా మోనాకి ఇంకో సూత్రం చెప్పాను. ఇల్లు నీటుగా ఉండాలంటే తక్కువ వస్తువులు ఉండాలి. లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అన్న సామెత తెలుసుగా. పైగా నీట్గా ఉంచాలని నువ్వు ఒక్కదానివే హైరానా పడితే సరిపోదు. ఇంట్లో ఉన్న అందరూ ఆ స్పృహతో ఎక్కడివక్కడ పెడుతూ శుభ్రత పాటిస్తేనే అది సాధ్యం. లేకపోతే నువ్వు చూసే వీడియోల్లో ఆడవాళ్లలాగా నువ్వు 24 గంటలు డస్టింగ్ క్లాత్ పట్టుకొని ఇల్లంతా తిరుగుతూ ఉండాలి అన్నాను. నిజమే పెద్దమ్మ, మీ ఇంట్లో పెదనాన్న అన్నయ్య వాళ్ళు కూడా నీట్గా పెడతారు కదా, ముందు వెంకటికి పాపకు ఆ విషయం చెప్తాను అంది. ఆ సాయంత్రం మోనా మూడో కుప్పలోని వస్తువుల్లో కొన్ని తమ ఇంట్లో పనివాళ్లకు ఇచ్చేసింది. మిగిలినవి దగ్గరలోని అనాథ శరణాలయంలో పంచటానికి మోనా, సుహా, సుధా, నేను అందరం వెళ్ళాం. అలా ఇవ్వటంలో కలిగే ఆనందం మోనాకి కూడా అనుభవంలోకి వచ్చినట్టుంది. శరణాలయంలో వాళ్ళకి ఒక పూట భోజనానికి కూడా డబ్బులు కట్టి వచ్చింది. అక్కడ ఉన్న పిల్లల్ని చూసి, మమ్మీ నా బొమ్మలు కూడా కొన్ని ఇస్తానమ్మా సుహా ముద్దుగా చెప్తుంటే అందరం ముచ్చటపడి వచ్చేవారం తప్పకుండా మళ్ళీ వద్దాం అనుకున్నాం. తిరిగి వచ్చి వాళ్ళ ఇంట్లోకి అడుగు పెడుతుంటే ఒక వారం ముందు ఉన్న ఇంటికి ఇప్పటికీ ఎంతో తేడా. ఇల్లంతా విశాలంగా, పొందికగా, ఆహ్లాదంగా ఉంది. అబ్బా హాయిగా ఉందే ఇంట్లోకి రాగానే అంది సుధ. విప్పిన షూసు జాగ్రత్తగా షూ ర్యాక్లో పెట్టి చేతులు కాళ్ళు కడుక్కొని వచ్చిన మోన, పెద్దమ్మ టీ పెట్టనా, ఏం టీ అని అడగనులే, ఇప్పుడు ఒకటే బ్రాండ్ అంది నవ్వుతూ. నేను కూడా నవ్వేశాను. 2 రోజుల తర్వాత సుధ ఫోన్ చేసి అంది, ఏం మంత్రం వేశావక్కయ్య, అల్లుడు మొత్తానికి కొత్త ఇంటి ప్లాన్ వదిలిపెట్టేశాడు, ఈ ఇల్లు బాగానే ఉంది అంటున్నాడట చెప్తుంది సుధ నవ్వుతూ. అవును మంత్రమే, అందరూ అనునిత్యం పాటించాల్సిన మంత్రం అన్నాను సుధ నవ్వుతో శృతి కలుపుతూ. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.